రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి. సుజాత భాయ్. నెల్లూరు నగరంలోని నర్తకి సెంటర్ ఆర్ఆర్ స్ట్రీట్ సిటీ కాంప్లెక్స్ గ్రౌండ్ ఫ్లోర్లో ఆంధ్రప్రదేశ్ వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయంలో ఏపీజీఏ కార్యదర్శి జె. సుజాత భాయ్ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరు వారి సహకారంతో మెగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంయుక్త commissioner why. Kiran Kumar, deputy commissioner ఎం సత్య ప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగరంలోని వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయంలో సుజాత బాయ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. వాణిజ్య పన్నుల శాఖ నెల్లూరు డివిజన్ ఆఫీసర్లు, సిబ్బంది అందరూ కలిసి రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత 25 సంవత్సరముల నుండి డిసెంబర్ నెలలో రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. అన్ని దానాల కంటే రక్తదానం చాలా గొప్పదని తెలిపారు. రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సుజాత బాయ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరారు. రక్తదానం చేయడం వలన ప్రాణాలు కాపాడుకోగలమని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాలని కోరారు. రక్తదానం చేయడం వలన ఆరోగ్యంగా ఉంటామని, అదేవిధంగా ఈరోజు 50 మందికి పైగా రక్తదానం చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీజీఏ జిల్లా అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, ఏపీసిటీ సర్వీస్ అసోసియేషన్ నెల్లూరు ప్రకాశం అధ్యక్షులు నర్సింగరావు, Indian red cross society coordinator Bhaiya Prasad, state secretary Yanadi, కార్యవర్గ సభ్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సరే.
మధు గారు.
మీ వాళ్ళకి ఎవరికి కావాలన్నా మేము అందుబాటులో. ఏ గ్రూప్ అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. నెగిటివ్ గ్రూప్ కానీ ఏ గ్రూప్ అయినా మీ దగ్గర నుంచి తీసుకోవడం కాదు, మనం ఇచ్చేది కూడా ఎవరికైనా
అదే చెప్పండి, చేస్తున్నా.
అందరికీ నమస్కారం అండి. వాణిజ్య పన్నుల శాఖ నెల్లూరు డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు మా ఆఫీసర్స్, సిబ్బంది అందరూ కలిపి ఈ రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం అనేది. నాకు మా ఆఫీసర్లు, సిబ్బంది చెప్పడం ఏంటంటే, గత 25 ఏళ్లుగా ఇది రక్తదాన శిబిరం ఎవ్రీ ఇయర్ డిసెంబర్ నెలలో ఆర్గనైజ్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు డిసెంబర్ 10వ తారీఖు 2025 నాడున ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి మా ఆఫీసర్లు, సిబ్బంది, బయట వ్యక్తులు కూడా చాలామంది వచ్చి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. అన్నదానం తర్వాత రక్తదానం అనేది కూడా చాలా నోబుల్ పని, చాలా విలువ అయ్యేదగ్గ పని. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేసిన మా డిస్టో, తర్వాత సిబ్బంది అందరికీ, తర్వాత అసోసియేషన్ వాళ్ళకంతా కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి ప్రోగ్రాము ఆర్గనైజ్ చేసిన మా ఆఫీసర్లు, సిబ్బంది అందరికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, బ్లడ్ డొనేట్ చేసిన అందరినీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ, ఈ నోబుల్ వర్క్ ఇట్లే ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తున్నాను. Thank you.
Good morning to all of you. ఈరోజు శుభదినం అని మేము మీకు ఎట్లా thanks చెప్పాలో చాలా సంతోషంగా చెప్తున్నాము. ఈ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్ ఇది. ఈ నెల్లూరు డివిజన్ వాళ్ళు మరి డిగ్నిటరీస్ ఉన్నటువంటి కమిషనర్ గారు, మరి డిప్యూటీ కమిషనర్ గారు, వీరందరూ కూడా గత 25 సంవత్సరాల నుంచి రక్తదాన శిబిరాన్ని ఈ ఆఫీస్ పరిసరాల్లో చేస్తూ వారి యొక్క ఆఫీస్ స్టాఫ్ కానీ, తర్వాత వాళ్ళకి తెలిసినటువంటి ఫ్రెండ్స్ను, మిత్రులు అందరినీ కూడా తీసుకుని వచ్చి రక్తదాన శిబిరాన్ని చాలా ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మరి అదే యొక్క కోవలో మరి ఈరోజు ఏర్పాటు చేశారు. మరి ఈరోజు ఇప్పటికే మరి రక్తదానంలో డోనార్స్ దాదాపుగా 30 మంది ఇచ్చినట్టుగా మాకు రికార్డ్స్ ఉన్నాయి. ఇంత గొప్ప రక్తదానం అంటే అన్ని దానముల కంటే కూడా రక్తదానం చాలా విలువైంది. ఎందుకంటే మనం ఒకరి యొక్క ప్రాణాలని నిలబెట్టేదానికి, ఎవరు ఎవరి ప్రాణాలని అంటే యాక్సిడెంట్లో కానీ, ప్రెగ్నెన్సీ ఉన్నా కానీ, క్యాన్సర్స్ ఉన్నా కానీ, లేదా యాక్సిడెంట్ ఉన్న ప్రతి పేషెంట్ యొక్క ప్రాణాన్ని నిలబెట్టాలంటే రక్తమే ప్రాణము. అటువంటి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆఫీస్ డిగ్నిటరీస్ అందరికీ, తర్వాత స్టాఫ్ మెంబర్కి మా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మరి ఒకసారి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
గాజుల నరసింహారావు. నేను ఆంధ్రప్రదేశ్ వాణిజ్య పన్నుల శాఖ సర్వీస్ అసోసియేషన్ నెల్లూరు డివిజన్కి అధ్యక్షుడిగా ఉన్నాను. మేడం గారు కార్యదర్శిగా ఉన్నారు. ఏపీజీఈ జిల్లా అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు మరియు నెల్లూరు టౌన్ ప్రెసిడెంట్ కిరణ్ గారు, తర్వాత మా కార్యవర్గ సభ్యులు బాలయ్య గారు, మా సహచరులు నెల్లూరు డివిజన్ ఎంప్లాయీస్, తర్వాత మిగతా పాత్రికేయులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం మేము గత 28 ఏళ్ళ నుంచి ఈ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. వాణిజ్య పన్నుల శాఖ 28 ఏళ్ళ నుంచి ఇప్పుడు 28వ సంవత్సరము. ఈ రక్తదాన శిబిరాన్ని ఘనంగా మా జాయింట్ కమిషనర్ కార్యాలయంలో ప్రతి సంవత్సరము, యాక్చువల్గా అయితే డిసెంబర్ 1 చేస్తుంటాము. కానీ ఇప్పుడు రెడ్ క్రాస్ వారు అప్పుడు బిజీగా ఉండటం వలన 10వ తారీఖు మనకి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి మా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం సాధించడానికి మా కార్యదర్శి సుజాతాబాయి గారికి మరియు ఏపీజీ తర్వాత మన రాష్ట్ర సారీ జిల్లా నెల్లూరు అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారికి మరియు టౌన్ ప్రెసిడెంట్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎన్నో పనులున్న ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం ఆ స్థానంలో ఉన్న అధ్యక్ష కార్యదర్శులు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వారికి మా వాణిజ్య పన్నుల శాఖ సర్వీస్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఏపీజీఏ జిల్లా అధ్యక్షులుగా ఇక్కడ గత 6 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. దాదాపు 28 సంవత్సరాల నుంచి ఇంత బృహత్తర కార్యక్రమం ఇక్కడ జరుపుతున్నారంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. మేము మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళం అయ్యుండి మేము చేయలేకపోతున్నామే అనే విధంగా మేము చాలా బాధపడిపోతున్నాము. ఈ కార్యక్రమాన్ని మెడికల్లో పనిచేస్తూ మేము చేయలేకపోతున్నాము. కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉంటూ ఇల్లు 28 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయటం అంటే చాలా గొప్ప సంగతి. దానికి తోడుగా అన్ని దానంల కన్నా అన్నదానం మిన్న అంటారు. అన్నం ఆ పూట లేకపోతే నష్టం జరగదు, లేదా పక్కింట్లో ఇంకొకరినైనా తీసుకోగలరు. రక్తదానం దొరకకపోతే గిన ఆ టయానికి రక్తం దొరకకపోతే ప్రాణాలు కూడా పోయేటువంటి పరిస్థితి. సో అన్ని దానముల కన్నా రక్తదానం మిన్న అనేది చాలా గొప్ప సంగతి. అటువంటి రక్తదాన కార్యక్రమాన్ని ఈ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వీళ్ళకు ఉండేటువంటి బిజీ వర్క్లో అన్ని డిపార్ట్మెంట్ కంటే ఎక్కువ వర్క్ ఉంది. రాష్ట్రంలో నడవాలంటే ఆర్థిక పరిస్థితి అంతా కూడా ఈ డిపార్ట్మెంట్ పైన ఆధారపడి ఉంది. అన్ని పనులు పెట్టుకొని కూడా వీళ్ళు ప్రతి సంవత్సరము గత 6 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, 28 సంవత్సరాల నుంచి వీళ్ళు కార్యక్రమం నడుపుతున్నారంటే నిజంగా వారి అందరికీ కూడా మా ఏపీజీఏ కార్యవర్గం తరపున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ఏపీసీటీ సర్వీసెస్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన రాష్ట్ర నాయకులు కేఆర్ సూర్యనారాయణ ఆదేశాలతోటి ప్రతి సంవత్సరం నెల్లూరు డివిజన్ కార్యాలయం నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి అందరికీ అవసరమైనటువంటి ఈ రక్తాన్ని ప్రతి ఒక్కరూ దానం చేయడం ద్వారా 10 మందికి ఉపయోగపడుద్ది అనే ఒక మంచి ఆశయంతో మన ఈ అసోసియేషన్ ఒక మంచి కార్యక్రమం జరుపుతూ వస్తూ ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ రక్తదానంలో పాల్గొని 10 మందికి చేయూతనిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏపీసీటీ సర్వీస్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి శ్రీ నరసింహరావు గారికి, అలాగే మన డివిజన్ కార్యదర్శి అయినటువంటి మన సుజాతబాయి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
ప్రెసిడెంట్ కిరణ్ అండి నా పేరు. నిజంగా చెప్పాలి అని అంటే కమర్షియల్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి యొక్క అద్భుతమైన కార్యక్రమం అనేది అసలు ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్లో కూడా ఇప్పటిదాకా 28 సంవత్సరాల నుంచి ఈ విధంగా ప్రోగ్రాం జరగడం అనేది ఎక్కడా లేదు. మేము మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళము. మేము ఎస్పెషల్లీ దగ్గరుండి చూస్తుంటాం, ఎంతోమంది యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, ఎంతోమంది గర్భవతులకు బ్లడ్ అవసరం అవుతూ ఉంటుంది. డెంగ్యూ సీజన్ వచ్చినప్పుడు వచ్చేసి ప్లేట్లెట్ అవసరం అవుతూ ఉంటాయి. అలాంటి సీజన్స్ వచ్చినప్పుడు మేము చూస్తూ ఉంటాం ఈ బ్లడ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. అలాంటి బ్లడ్ క్యాంపింగ్ అనేది వీళ్ళు చేస్తూ ఉన్నారు అని అంటే నిజంగా hats off to commercial department, especially madam గారికి సార్కి చాలా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా చేయాలి. వీళ్ళ ద్వారా మేము కూడా ప్రోత్సాహం తీసుకునేసి మేము కూడా చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సుజాత.
ఏపీసీడీ సర్వీస్ అసోసియేషన్ నెల్లూరు డివిజన్కి సూర్యనారాయణ సార్ మా ప్రెసిడెంట్ అండి. దీనికి ప్రతి సంవత్సరం మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తాము. గత 20 సంవత్సరాల నుంచి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో మేము ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. రక్తదానం అనేది మహాదానం అండి, అన్నదానం తర్వాత. ఎందుకంటే ఈ రక్తదానం వల్ల క్యాన్సర్ పేషెంట్స్కి, మళ్ళీ యాక్సిడెంట్స్కి, తలసేమియా ఉండే చిన్నారులు ఉన్నారు. అది నేను రెడ్ క్రాస్లో చూస్తున్నాను. వాళ్ళందరికీ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. రక్తదానం ఖచ్చితంగా 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని ఇచ్చి వాళ్ళని ప్రతి ఒక్కరిని కాపాడాలని కోరుతూ ఈ సర్వీస్ అసోసియేషన్లో నేను గత 6 ఇయర్స్ నుంచి కంటిన్యూగా నేను చేస్తున్నాను. అది ధన్యవాదాలండి. Thank you very much.